ఒక దట్టమైన అడవిలో ఒక తెలివైన నక్క మరియు ఒక మూర్ఖపు పులి ఉండేవి. పులి బలంగా మరియు భయంకరంగా ఉండేది, కానీ అంత తెలివిగా ఉండేది కాదు. నక్క, మరోవైపు, చిన్నదిగా మరియు చతురంగా ఉండేది. ఒకరోజు పులికి చాలా ఆకలి వేసింది. ఆహారం కోసం వేటాడాలని నిర్ణయించుకుంది. అడవిలో తిరుగుతుండగా నక్కను చూసి, ఈ నక్క రుచికరమైన భోజనం అవుతుంది అని అనుకుంది. పులి నక్కపై దూకి, నేను నిన్ను తినేస్తాను అని గర్జించింది. నక్క ఎప్పటిలాగే చతురంగా తనను కాపాడుకోవడానికి ఒక పథకం ఆలోచించింది. పులి కళ్లలోకి చూసి ధైర్యంగా, నువ్వు నన్ను తినలేవు. నేను ఈ అడవికి రాజును, చక్రవర్తి స్వయంగా నన్ను పంపించారు అని చెప్పింది. పులికి అయోమయం కలిగింది. చిన్న నక్క ఈ అడవికి రాజు ఎలా అవుతాది అని అడిగింది. నక్క సమాధానమిచ్చింది, నన్ను నమ్మకపోతే నాతో రా. ఈ అడవిలోని అన్ని జంతువులు నన్ను చూసి ఎలా భయపడతాయో నీకు చూపిస్తాను. పులి ఆసక్తిగా మరియు కొంచెం అనుమానంగా నక్కను అనుసరించడానికి అంగీకరించింది. నక్క పులిని అడవిలో తీసుకెళ్లింది. వారు నడుస్తున్నప్పుడు ఎదురైన అన్ని జంతువులు భయంతో పారిపోయాయి. అవి నిజానికి పులిని చూసి భయపడ్డాయి, కానీ పులికి అది తెలియలేదు. జంతువులు పారిపోతున్నట్లు చూసి పులి అనుకుంది, నక్క నిజం చెబుతున్నట్టుంది. నిజంగా ఇతనే ఈ అడవికి రాజు ఏమో. కొంతసేపటి తర్వాత నక్క పులివైపు తిరిగి, ఇప్పుడు చూసావు కదా, అన్ని జంతువులు నన్ను చూసి ఎలా భయపడతాయో. నన్ను ఒంటరిగా వదిలేసి వేరే ఏదైనా తినడానికి వెతుకు అని చెప్పింది. పులి నక్క నిజంగా ఈ అడవికి రాజు అని నమ్మి క్షమాపణ చెప్పి నక్కను ఏమీ చేయకుండా వదిలేసి వెళ్లిపోయింది. నక్క తనలో తాను నవ్వుకుని, విజయం సాధించేది బలం కాదు, తెలివి అని అనుకుంది. ఈ కథ తెలివి మరియు చతురత శారీరక బలాన్ని అధిగమిస్తాయని పాఠం చెబుతుంది. మరిన్ని కథల కోసం మీ సూచనలు కామెంట్ చేయండి.